Sri Rama Navami విశిష్టత ఏంటి? నవమి రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు? భారత ఆధ్యాత్మిక జీవితంలో మమేకమైన రామాయణం తరతరాలుగా అందిస్తున్న స్ఫూర్తి ఏంటి? శ్రీరాముడు సకల సృష్టికి ఆదర్శ పురుషుడు ఎందుకయ్యాడు? రామనామంలో దాగి ఉన్న అద్భుత శక్తి ఏంటి? శ్రీరామనవమి విశేషాలపై స్పెషల్ డిబేట్లో చూద్దాం. మనతో పాటు జూమ్లో యాడ్ అవుతున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు రామకృష్ణమూర్తి గారు. నమస్కారం అండి. నమస్కారం అండి రామకృష్ణమూర్తి గారు.
నమస్కారం.
అలాగే బంగారయ్య శర్మ గారు. నమస్కారం అండి బంగారయ్య శర్మ గారు. ముందుగా బంగారయ్య శర్మ గారు మీరు చెప్పండి, అంటే శ్రీరామనవమి విశిష్టత గురించి చెప్పండి. అలాగే ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణ మహోత్సవం కేవలం భద్రాద్రిలోనే చేస్తారా, దేశవ్యాప్తంగా కూడా దేవాలయాల్లో నిర్వహిస్తారా?
చాలా అద్భుతం అమ్మ. అగ్రత పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ. ఇవాళ శ్రీరామనవమి అనగానే మన తెలుగు వాళ్ళందరికీ ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. శ్రీరామనవమికి కళ్యాణ వేదిక అనేది ప్రత్యేకంగా మన తెలుగు వాళ్ళకి చాలా విశేషమైనటువంటిది. భారతదేశం అంతా కాదు, భారతదేశంలో జన్మోత్సవాలు చేసుకుంటారు, కానీ మనం మాత్రం కళ్యాణోత్సవం చేసుకుంటాం. ఏమిటి మార్పు మనం కళ్యాణోత్సవం చేయడానికి, మిగతా వాళ్ళందరూ జన్మోత్సవం చేయడానికి? అంటే రామాయణము మొత్తము ఒక్కొక్క కాండ మనం చదువుకుంటూ వెళ్తే అందులో మొదటిది బాలకాండ. ఈ బాలకాండ అనేటటువంటిది సంపూర్ణంగా పారాయణం మనం చెయ్యాలి అంటే అది సీతారామ కళ్యాణంతోటే ముగిస్తుంది. కాబట్టి స్వామివారు పుట్టిన దగ్గర నుంచి బాలకాండ లీలలు పూర్తయిన దాకా సంబరాలు చేసుకోవడం తెలుగు వాళ్లకు ఉన్నటువంటి ప్రత్యేకత. అందుకని మనము శ్రీరామ నవమి నాడే కళ్యాణము అనేటటువంటిది కూడా చేసుకోవడం మనకి సంప్రదాయం ఒకటది. రెండు, చాలా విశేషం ఏమిటి అంటే మన గోదావరి తీరం దగ్గరే, అంటే మన భద్రాచలం దగ్గరే స్వామి సీతా అమ్మవారితో వియోగాన్ని పొందాడు. కొంతమంది నాసిక్ అంటారు, కొంతమంది భద్రాచలం అంటారు, ఏదైనా గోదావరి ఒడ్డు మీదే. ఈ గోదావరి నీళ్ల మీద జీవించేటటువంటి తెలుగువారమైనటువంటి మేమందరం, సంకల్పంలో గోదావరి అని చెప్పుకుండే మేమందరం పుట్టినరోజు నుంచి ఎప్పుడూ సీతా అమ్మవారిని రామచంద్రమూర్తిని విడివిడిగా చూడకూడదు. ఎప్పుడూ సీతారాములు ఉభయుల్ని కూడా ఒకే స్థాయిలో చూడాలి అనే ఉద్దేశ్యంతో మనం పుట్టంగానే కళ్యాణము అనేటటువంటి వేడుక చాలా విశేషంగా నిర్వహించుకుంటూ ఉంటాం. ఇంకా రెండో ప్రశ్న ఏదో అడిగావమ్మా నువ్వు,
విశిష్టత గురించి అడిగాను. అలాగే అంటే కళ్యాణము ఈ రోజు కేవలం భద్రాద్రిలోనే చేస్తారా, దేశవ్యాప్తంగా అంటే దానికి సమాధానం చెప్పేశారు మీరు.
శ్రీరా అదేమ్మా
అలాగే రామకృష్ణమూర్తి గారు,
అదేమ్మా విశిష్టత ఏమిటి అంటే ఇవాళ పునర్వసు నక్షత్రంలో అద్భుతంగా కర్కాటకంలో ఉన్నప్పుడు రామచంద్రమూర్తి యొక్క ఉదయము మనకందరికీ కూడా లభించింది. అంటే ధర్మమే ఒక రూపాన్ని ధరించి శ్రీమన్నారాయణుడు ఎక్కడో వైకుంఠంలో ఉండేటటువంటి ఆ శ్రీమన్నారాయణుడు సర్వవ్యాపకమైన పరబ్రహ్మ తనను తాను తగ్గించుకొని వైకుంఠానికి చేరి అక్కడి నుంచి అనంతకోటి బ్రహ్మాండాలలో ఈ అండాన్ని ఎంచుకొని, ఇందులో కూడా ఈ బ్రహ్మాండంలో హిరణ్మయ అండాన్ని ఎంచుకొని, అందులో కూడా మన భారత భరతవర్షాన్ని ఎంచుకొని, అందులో కూడా ఈ పద్నాలుగు లోకాల్లో ఇది ఎంచుకొని, ఇందులో భరతవర్షాన్ని ఎంచుకొని భరత ఖండంలోకి వచ్చి అందులో కూడా ఉత్తరాది ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ కూడా అయోధ్యలోకి వచ్చి, అంటే తగ్గుతూ వస్తున్నాడు స్వామి. అక్కడికి ఎంచుకొని అక్కడి నుంచి కౌసల్య గర్భాన్ని ఎంచుకొని గర్భములో కూడా ఒక మూలకి కూర్చొని ఆయన బయటికి వచ్చారు. ఎందుకమ్మా ఇంత త్యాగం శ్రీరామచంద్రమూర్తి వారు చేసింది అంటే మనందరినీ ఉద్ధరించడానికి, ధర్మము అనేది భూమి మీద ప్రతిష్ట చేయడానికి ఆ స్వామివారు భూమి మీదకి అవతరించారు. కాబట్టి రామావతారమే రామో విగ్రహవాన్ ధర్మ, మర్యాదా పురుషోత్తముడైనటువంటి రామచంద్రమూర్తి మనుష్యావతారాన్ని ఎత్తింది దేనికి అంటే ఈ మనుష్యులందరికీ శిక్షణ, ఎలా జీవించాలి, ధర్మంగా ఎలా ఉండాలి, తండ్రిని ఎలా గౌరవించాలి, తల్లిని ఎలా గౌరవించాలి, అన్నదమ్ములతోటి ఎలా మెలగాలి, మిత్రులతోటి ఎలా ఉండాలి, తన ప్రజతోటి ఎలా ఉండాలి, భక్తులతోటి ఎలా ఉండాలి, రాక్షసులతోటి ఎలా ఉండాలి, ఋషులతో జ్ఞానులతో ఎలా ఉండాలి, అలా ప్రపంచంలో మనం ఎలా ఉండాలి, భార్యతోటి ఎలా ఉండాలి, ఈ అన్ని విషయాల్ని ఆదర్శప్రాయంగా మనకి చూపించినటువంటి అవతారమే రామావతారము. ఈ రామనవమి నాడు ఆ అవతారం మనకి లభించింది. అలాంటి ధర్మాలన్నింటినీ మనకి చూపించే అవతారం వచ్చిందే శ్రీరామనవమి.
ఓకే రామకృష్ణమూర్తి గారు, అంటే రాముడు ఆదర్శ పురుషుడు ఎందుకు అయ్యాడో మనకి ఇప్పుడే తెలిసిపోయింది. అంటే ఎప్పటి నుంచి తెలిసినా మరొక్కసారి విన్నాం మనము ఈ సందర్భంగా. అయితే ఈ రోజు అందరూ సామాన్యుల నుంచి అందరూ కూడా చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి?
శ్రీ రఘురాం చారు తులసైదళదామ క్షమశమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస వివ విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ దాశరథీ కరుణాపయోనిధి. రామాయణం అంటే రాముడు మడిచిన మార్గము అని అర్థం అండి. కృష్ణం రామాయణం అని చెప్తూ ఏ రాముడు నడిచిన మార్గంలో నువ్వు నడవగలిగితే, ఏ విధంగానైతే ఆ స్వామి మానవ జీవిత మాహాత్యాన్ని చాటి చెప్పటం కోసం దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ వత్స్యామి మానుషే లోకే పాలయన్ పృథివీమిమాం, పదకొండు వేల సంవత్సరాలు భూమండలం మీద మానవుడిగా సంచరించి అల్ప ప్రాణులైన వానరుల సహాయంతో రాక్షస సంహారం చేసి అహంకారానికి బుద్ధి చెప్పిన ఆ రామాయణం యొక్క ఆంతర్యాన్ని మనం రాముని చరిత్ర ద్వారా గ్రహించగలిగితే జీవితం అద్భుతంగా సాగుతుంది. రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు కదా, ధర్మమే రాముడు. ఈ విషయాన్ని చెప్పటం కోసమే ఆ స్వామి అవతరించాడు. అంటే మానవుడే మహనీయుడు, మహానుభావుడు. ధర్మాన్ని పట్టుకొని నువ్వు సంచరించగలిగితే ఇరవై ఎనిమిది చతుర్యుగాలు గడిచినా నిన్నెవ్వరూ మరిచిపోరయా. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం. నేను మానవుడిని, దశరథుడి కుమారుడిని. మానవుడిగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ముక్తిని కూడా పొందవచ్చు. దేవతలకు, కిన్నెరులకు, కుంపురుషులకు వీళ్లకు ముక్తి యోగ్యత లేదు. ఎప్పుడైతే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని చెబుతుంది భగవద్గీత. వాళ్ళు చేసిన పుణ్యం కారణంగా ఉత్తమ స్థాయికి వెళ్ళినా ముక్తి కావాలంటే మళ్ళీ మానవుడిగా పుట్టి ధర్మాన్ని ఆచరించి మాత్రమే రామచంద్రుని యొక్క సాహిత్యాన్ని అందుకోగలుగుతాం. కాబట్టి రాముడు ఏ విధంగానైతే ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ధర్మాన్ని విడవకుండా ముందుకు సాగాడో దాన్ని మనం ఆధారంగా చేసుకోవాలి. అందుకే సీతను అగ్ని ప్రవేశం చెయ్యమన్నప్పుడు చాలా మంది ప్రశ్నిస్తారు, ఏమిటి ఇలా అంటున్నావు, ఆ సీతమ్మ కోసం కదా నువ్వు వంద యోజనాల సముద్రాన్ని దాటి లంకకు వచ్చి రావణుణ్ణి వధించింది, ఎందుకయ్యా ఇలా అడుగుతున్నావు అంటే రాముడు ఒక అద్భుతమైన మాట అంటాడు. కామశో బత కామాత్మ రామో దశరథాత్మజ. నేను గనక సీతమ్మను ఇలా స్వీకరిస్తే ఈ రాముడు దశరథుని కుమారుడు కేవలము కామమే దృష్టిగా సంచరిస్తూ ఒక సంవత్సర కాలం పాటు తన దగ్గర లేకుండా పరపురుషుడి దగ్గర ఉన్న స్త్రీని స్వీకరించాడు అంటారు. ఆమె ఎంత పాతివ్రత్య మహిమ కలిగినదో నాకు తెలుసు, కానీ ప్రజలందరికీ తెలియాలి. రాముడి గొప్పతనమే కాదు, ప్రభువుగా పరిపాలిస్తున్నటువంటి వాడిలో ఉన్నటువంటి ధర్మ నిష్ఠ ప్రపంచానికి తెలియాలి అంటే దశరథాత్మజుడు అన్న మాటని ఇక్కడ ప్రయోగిస్తాడు రాముడి గురించి చెబుతూ. దశరథుడు సంతానం కోసము ముగ్గురు భార్యలను స్వీకరించాడు. నాకు ఇంకా సంతానం లేకపోయినా నేను భార్యను కూడా వదిలి ధర్మాన్ని కాపాడి ప్రజలందరికీ ధర్మంలోని గొప్పతనం ఏమిటో తెలియజెప్పడానికి ఈ విధంగా చేశానంటాడు తప్పితే సీతమ్మ మీద ఆయనకు ఎలాంటి సందేహము లేదు. ఈ విషయాన్ని గుర్తిస్తూ ఈ శ్రీరామనవమి ప్రత్యేకత ఏమిటి అంటే, ఏ రామచంద్రమూర్తి తన విభవావతారాన్ని ప్రజల సంరక్షణార్థం కోసం అర్చామూర్తిగా భద్రగిరిపై అవతరింపజేశాడో ఆ రామమూర్తిని మళ్లీ సేవించటం కోసం ఐదు వందల సంవత్సరాలు అయోధ్యలో పోరాటం చేసి మరీ సాధించుకున్న అద్భుతమైన ఆ రామ మందిరంలోని బాలరాముడి మీద సూర్య వంశ సంజాతుడైన ఆ రామచంద్రుని యొక్క ముఖారవిందము మీద సూర్య కిరణాలు సూర్య తిలకంగా దిద్దుకోబోతూ ఉంటే ఈ రోజు మనం వీక్షిస్తూ జయ శ్రీరామ్ అంటూ ఆయనను కీర్తించే అద్భుతమైన అదృష్టం ఈ క్రోధినామ సంవత్సరంలో మనకు దక్కుతుంది. కనుక ఇది ప్రత్యేకమైనటువంటి శ్రీరామనవమి అని చెప్పటంలో ఎలాంటి సందేహము లేదు.
అవునండి.
చాలాసార్లు అనుమానం వస్తుంటుంది, నిజానికి సీతారామ కళ్యాణం ఎప్పుడు జరిగింది అంటే పురాణం ఫాల్గుణ పౌర్ణమి నాడు జరిగింది అని చెబుతారు. మరి ఇవాళ మనం కళ్యాణం ఎందుకు చేస్తున్నాం అంటే శ్రీరామచంద్రమూర్తి జ్యేష్ఠం రామం మహాత్మానం భరతం కైకేయీసుతం సౌమిత్రిం లక్ష్మణమితి శత్రుఘ్నం అపరం తథా అంటూ విలంబినామ సంవత్సర పునర్వసు నాలుగవ పాదంలో కర్కాటక లగ్నంలో ఐదు గ్రహాలు ఉచ్చలో ఉన్నప్పుడు జన్మించాడు. కాబట్టి ఇది రామచంద్రుని జన్మదినోత్సవం. మళ్ళీ రావణాసురుణ్ణి అంతం చేసి అయోధ్యకు వచ్చి పట్టాభిషక్తుడైనటువంటి అద్భుతమైన ఈ ముహూర్తంలో ఆ సీతారామ కళ్యాణాన్ని జరుపుకుంటూ పెళ్లి కాని వారందరికీ కూడా ఈ రామ కళ్యాణాన్ని సీతారామ కళ్యాణాన్ని సందర్శిస్తే పెళ్ళైతుంది అంటే ఎప్పుడైతే ఆ రామచంద్రుని బాటలో నువ్వు ముందుకు నడవగలుగుతావో, ధర్మాన్ని ఆధారంగా చేసుకుని జీవితాన్ని గడపగలుగుతావో అన్ని శుభాలు నీకు చేకూరుతాయి. మాకు ఆల్రెడీ పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారండి, మాకు కళ్యాణం ఏమిటి అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. నాయనా, నీ కళ్యాణం ఎప్పుడు అంటే ఆ రామచంద్రమూర్తి సాయుధ్యం నీకు దొరికినప్పుడే, ఈ జీవాత్మ ఆ పరమాత్మలో విలీనమైనప్పుడే నిజమైన కళ్యాణం అయ్యా. అది కూడా శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణం దర్శించటం వల్ల నీకు సిద్ధిస్తుంది అని తెలియజెపుతారు పెద్దలు.
ఓకే,
కనుక ఆ రామచంద్రుడు నడిచినటువంటి ధర్మ మార్గంలో మనం నడుస్తూ కావ్యం రామాయణం కృష్ణం సీతాయాశ్చరితం మహత్ పౌలస్య మథమిత్యేవ. రామాయణానికి మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి రాముడు నడిచిన మార్గము, ఇంకొకటి సీతమ్మ పాతివ్రత్య మాహత్యము, మూడవది అహంకారంతో మిడిసిపడినటువంటి రావణాసురుడి వధ.
నీలో ఉన్న అహంకారము అంతమయ్యి సీతమ్మ అనేటువంటి ఆత్మస్వరూపం దర్శనము నీకయ్యి రాముడి మార్గంలో నువ్వు నడవటం వల్ల ఆ రామచంద్రుని సాయుధ్యం నీకు లభిస్తుంది. ఇదే రామాయణాన్ని అధ్యయనం చేస్తూ ఈ తొమ్మిది రోజులు సీతారామ కళ్యాణాన్ని జరుపుకుంటున్న మనం రామ చరిత్ర ద్వారా అర్థం చేసుకోవలసినటువంటి అద్భుతమైన నిత్య జీవిత సత్యం.
ఓకే బంగారే శర్మ గారు, మీరు చెప్పండి. అంటే చాలా అద్భుతంగా చెప్పారు కృష్ణమూర్తి గారు. మీరు చెప్పండి, అంటే దేశవ్యాప్తంగా కూడా రామనామము అందరినీ ఏకం చేస్తుంది. జై శ్రీరామ్ అన్న పదము అంటే నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అసలు సంబంధం లేకుండా అందరూ ఒక తాటిపైకి తీసుకొచ్చే నామం. కానీ శ్రీరాముడి జీవితం నుంచి ఆదర్శాన్ని పొందుతున్నారా? కేవలం నామం వరకే ఉందా ఈ జనరేషన్? మీరేం చెప్తారు?
రామ రామాయనుచు నిరతము మదిలోన స్మరణ చేయుము ఓయి మనసా, రామనామము తక్క అన్యమేదియుగూడ నీ స్వరూపముగాదు మనసా. రామనామాన్ని అంటేనే చాలా మార్పు వస్తుంది. ముందు రామనామాన్ని యావత్ భారతదేశంలో అందరూ నిత్య నిరంతరము రామ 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 అంటూ తలుచుకుంటున్నారు. అది చాలా విశేషం. రామనామాన్ని అంటం వల్ల రావాల్సిన ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కానీ అదే సమయంలో రామచంద్రమూర్తి యొక్క ఆచరణని కూడా, ఆయన ధర్మాన్ని ఎలా తీసుకొని ముందరికి వెళ్ళారు, ఆ ధర్మం అంటే ఏమిటి, పెద్దల పట్ల మనం ఉండాల్సినటువంటి విధానం ఏమిటి, ఓ విశ్వామిత్రుల వారు ఫలానా పని చెయ్యని ఆజ్ఞాపిస్తే రామచంద్రమూర్తి ఎలా ఆచరించారు, తండ్రి మాత్రని ఎలా గౌరవించారు, ఆ విషయాల్లో కొంచెం జనాలు దూరంగా ఉంటున్నారు. రాముణ్ణి రామనామంతో పాటు రామచరితాన్ని కూడా మనం ఆదర్శంగా తీసుకుంటే మన జీవనం మారుతుంది. ముందు ఏదో ఒకటి రామనామం అయితే అంటున్నారు కానీ పూర్తిగా రాముణ్ణి ఆదర్శంగా తీసుకోవట్లా. దాదాపు తల్లిదండ్రులను వదిలిపోయి ఎక్కడో విదేశాల్లో జీవించడానికి ఇష్టపడేటటువంటి వాళ్ళు పెరిగిపోతూ ఉన్నారు. ఎక్కడో తల్లిదండ్రులని మళ్ళీ తిరిగి వచ్చి సేవ చేయాలి అనేటటువంటి భావనల నుంచి దూరం అవుతూ ఉన్నారు. ధర్మము ప్రధానము అనేటటువంటి విషయము నుంచి కూడా దూరం అవుతూ ఉన్నారు. కాబట్టి రామనామాన్ని అంటే పాప పంకిలమంతా దూరం అవుతుంది. అదే సమయములో ఆ రాముడి యొక్క నిత్య జీవనాన్ని ఏదైతే ఆయన ఆచరించాడో దానిని కూడా మనం ఆచరిస్తే కుటుంబ వ్యవస్థ, కుటుంబాలు అందరము కూడా బాగుంటాం. భారతదేశంలో ప్రస్తుతం రామనామం వచ్చింది. రామనామము వచ్చింది అంటే రామచంద్రమూర్తి యొక్క జీవన విధానం కూడా అతి త్వరలో వస్తుంది. దీంట్లో అనుమానం ఏమీ లేదు. ముందు రామనామంతో ఆరంభమైంది కాబట్టి ఆ రామనామ ఫలితము వస్తుంది. ఇంకా ఆచరించాల్సినటువంటిది, రాముణ్ణి ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటిది కూడా ఉంది. కాకపోతే చిన్న వయసు నుంచి పూర్వం రామాయణము అనేటటువంటిది పిల్లలకి చెప్పేవాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో ఈ పిల్లలకి స్కూల్ చదువులు తప్ప రామాయణం ఏమిటి, రామచంద్రమూర్తి చరిత్ర ఏమిటి, ఆ రఘువర చరితము, సీతాయ చరితం మహత్, దశశిరోవధ, దీన్ని ఎలా చెప్పాలి, ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ మెల్లిగా కొంచెం పాఠ్యాంశాలలో చేరుస్తూ తల్లిదండ్రులు పిల్లలకి చెప్తూ ఆదర్శప్రాయంగా మళ్ళీ సమాజాన్ని మార్చాల్సినటువంటి అవసరం అయితే ఉందమ్మా. ఆ లోటు కనిపిస్తోంది.
ఓకే, రామకృష్ణమూర్తి గారు మీరు చెప్పండి, అంటే నిజంగా పిల్లలకు పాఠ్యాంశాల్లో చేర్చాలి అని అంటున్నారు, అక్కడ తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంటుంది. ఈ రోజుల్లో తల్లిదండ్రులు చేయవలసింది ఏంటి? రాముడి గురించి పిల్లలకు నేర్పించాల్సింది ఏంటి?
రాముని కథ గనక మీరు పిల్లలకు చెప్పగలిగితే వృద్ధాప్యంలో మీరు వృద్ధాశ్రమాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే విశ్వామిత్రుడు రాముడిని తాటకను వధించమంటాడు. వెంటనే రాముడు అంటాడు, పితృవచన నిర్దేశాత్ పితృవచన గౌరవాత్ వచనం కౌశకస్యేతి కర్తవ్యం అవిశంకయ. నన్ను విశ్వామిత్రుడితో అడవికి పంపించేటప్పుడు మా నాన్నగారు ఒక మాట చెప్పాడు, గురువు గారు ఏం చెబితే అది చెయ్యి అని. ఇప్పుడు ఈ తాటకి ఆడది, ఈమెను వధించాలా వద్దా అన్న సందేహం నాకు అక్కర్లా. ఎందుకంటే పితృవచన నిర్దేశ పితృవచన గౌరవ, నా తండ్రి చెప్పిన మాటను నేను పరిపాలిస్తూ పాటిస్తూ గురువు గారు ఏం చెప్తే అది చేస్తాను అని తండ్రి చెప్పాడు కాబట్టి గురువచనాన్ని ఆజ్ఞగా స్వీకరించి తాటకని వధించటమే కాకుండా సీతారామ కళ్యాణ ఘట్టంలో మంజూషలోనే అమర్చి కోణం బందు వంచి తాటంగట్టగాబోలు మంజూషికా వినర్గమనంబు వేళకే జావల్లి బిగిసియుండే అడ్డంబుగా ధనస్సు పూడి తాటకి వేడలాడి అతని దృష్టికి జానకి ఆగలేదు, అతని కృష్టికి శివధనస్సు సాగలేదు. సీత వెన్నుజడ సీత పూజడగా తలను వంచే చరకు గడబోలే నడిమికి విరిగే తనువు అంటాడు విశ్వనాథ వారు అద్భుతంగా ఆ సీతా కళ్యాణ ఘట్టాన్ని వివరిస్తూ. అలా ధనుర్భంగం చేసి సీతమ్మను చేపట్టిన సమయంలో ఇప్పుడు మా అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అంటాడు జనక మహారాజు. అప్పుడు ఆయన అంటాడు, నా వివాహాన్ని నిశ్చయించాల్సింది మా నాన్నగారు, మా నాన్నగారిని అడగండి అంటాడు తప్పితే నేను శివధనుర్భంగం అయింది కాబట్టి ఇక నేను సీతమ్మను స్వీకరిస్తాను, మా నాన్నగారికి మీరు తర్వాత చెప్పినా పర్వాలేదు అన్న మాట అనలేదండి. ఇది మనం గనక గమనించగలిగితే రాముడు ఏ విధంగా పితృవాక్య పరిపాలన చేస్తూ ముందుకు సాగాడు అన్న విషయం మనకు అర్థమవుతుంది. అంతేకాదు, సుమంతుడు రాముణ్ణి అరణ్యానికి రథం మీద తీసుకువెడుతున్న నేపథ్యంలో వెనక నుంచి దశరథుడు, రామా నేను ఆగమంటున్నాను, నువ్వు వెనక్కి వచ్చాయి వెనక్కి వచ్చావు అని రోధిస్తూ ఉంటాడు. ఎంతకీ రాముడు తల తిప్పి చూడని సమయంలో సుమంతుడు రాముడితో అంటాడు, మీ నాన్నగారు పిలుస్తున్నారు కదా, రథాన్ని వెనక్కి తిప్పమంటావంటే వద్దు అంటే.
మరి తిరిగి నేను నిన్ను అక్కడ వదిలేసి అరణ్యంలో వెనక్కి వస్తే నన్ను అడుగుతాడు, నేను రథాన్ని ఆపమంటే నువ్వు ఆపలేదు ఎందుకు అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి అని. అంటే అప్పుడు సుమంతుడు అంటాడు, రాముడు అంటాడు, నాకు వినపడలేదని చెప్పు అంటే. ఇప్పుడు మనకు సందేహం కలుగుతుంది, అదేమిటి రామచంద్రమూర్తి ఎలా చెప్పాడు? మరి తండ్రి పితృవాక్య పరిపాలన చేసే సమయంలో ఆయన తిరిగి అంటే వెనక్కి తిరిగి రావాలి కదా. అంటే ధర్మం పట్ల ఉన్నటువంటి నియతి మోహంలో వంశ ప్రతిష్ట భగ్నమవుతుంది అన్న విషయాన్ని కూడా మరచిపోయి పుత్ర వ్యామోహంతో అధర్మంగా ప్రవర్తిస్తున్నటువంటి ఆ క్షణంలో దశరథుడికి కూడా మార్గాన్ని చూపించిన వాడే మహానుభావుడైన రామచంద్రమూర్తి. ఇదే కౌసల్య కూడా అంటుందండి, నువ్వు పితృవాక్య పరిపాలన చేస్తున్నావు, మాతృవాక్య పరిపాలన చేయక్కర్లేదా, నా మాట పాటించక్కర్లేదా, నేను చెప్తున్నాను ఉండిపో అంటే. అంటే అప్పుడు కౌసల్యతో అంటాడు రామచంద్రమూర్తి, అమ్మా నేను నాన్నగారు చెబుతున్నానని వెళ్ళటం లేదు, ఇక్ష్వాకు వంశ ప్రతిష్ట భగ్నం కాకుండా అరణ్యానికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను అంటే. వెంటనే కౌసల్య అంటుంది, సరే నువ్వు అరణ్యానికి వెళ్ళు, నన్ను కూడా తీసుకెళ్ళు అని. అంటే అప్పుడు రామచంద్రమూర్తి అంటాడు, భార్య యొక్క లక్ష్యము లక్షణము ఎప్పుడు కూడా భర్తను అనుసరిస్తూ ఉండాలి. నేను అరణ్యానికి వెళ్ళిన తరువాత బాధతో ఉన్నటువంటి నా తండ్రిని కాపాడవలసిన ధర్మం నీదే అంట. అందుకే తరువాత కౌసల్య రాముడితో అంటుంది, యది పాలయతి ధర్మస్త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవ శార్దూల. నువ్వు ఈ విధంగా చెప్పిన ధర్మాన్నే కనుక నువ్వు పాటించగలిగితే అదే నీకు ఆధారమై అందరికీ ఆదర్శమవుతుంది అని చెప్పి. ఇలా రామాయణంలో ఎక్కడ పట్టుకున్న ధర్మమేనమ్మా. ఈ పాదాలను, పాటలను, చరిత్రను పిల్లలకు మీరు చెప్పగలిగితే నీ వయస్సులో సచిన్ టెండూల్కర్ సెంచరీ కొట్టాడు రా అని తండ్రి అనగానే, నీ వయస్సులో చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్ అయ్యాడు, నువ్వేం చేశావు అని కుమారుడు తిరిగి అడిగేటువంటి దౌర్భాగ్యం మనకు సమాజంలో కనపడదు.
చాలా చక్కటి విషయం అండి,
తండ్రిని బాబురావు అంటూ సంబోధించేటువంటి అవాచ్యము వినాల్సిన అవసరం మనకు కనపడదు. ఇది మనం పిల్లలకు చెప్పట్లేదు.
చాలా చక్కటి విషయాలు చెప్తున్నారండి రామకృష్ణమూర్తి గారు, బంగారయ్య శర్మ గారు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా చాలా చక్కటి విషయాలను మాకు తెలియజేసినందుకు, మీ టైంని కేటాయించినందుకు ధన్యవాదాలండి. Thank you so much అండి.
ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
చూసారు కదండి, శ్రీరామనవమి రోజు కేవలం అంటే తెలుగు రాష్ట్రాలు మాత్రమే శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతుంది. దేశవ్యాప్తంగా మాత్రం జన్మాష్టమి ఉత్సవాలు చేస్తారని కూడా చెప్తూ ఉన్నారు. ఇది వాళ్ళ special debate. Stay tuned ten T V, the unbiased news channel.